నాయకత్వం, ఎల్లో టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం. రానండి, ఎదరికి రానండి. నడవండి, నడవండి. పేదల పాలు పెరిగిన ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఎల్లో టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, లాలి డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, లాలి డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి. జై జగన్.
ఏండి సైడ్ ఉండండి.
ఇలా తిరిగితే
వెళ్ళండి సార్.
ఆళ్ళ నాని గారి నాయకత్వం.
ఆడలేదు సార్, బొట్టు పెట్టండి.
ఆళ్ళ నాని గారి నాయకత్వం.
ఎదురు కూర్చోండి, ఎదరికి.
నువ్వు వస్తున్నావని తెలుస్తుంటే నేను అన్ని.
అలాగే మీసాల రావణమ్మ గారు, అలాగే పెద్దమ్మ నువ్వు కూడా,
అది రోల్ ఆయన చెప్పేలోపు మనం.
అలాగే కళావతమ్మ గారు, మంత్రివర్యులు వేదిక మీద సాధారణంగా, అలాగే వేదిక మీద ఉన్న గౌరవ మాజీ టీఎల్ఎఫ్ ప్రెసిడెంట్ కార్పొరేటర్ గారు, మాజీ కార్పొరేటర్ గారు శారద గారు, అలాగే సత్యనారాయణ గారు, క్రీడా చైర్మన్ గారు శ్రేణి గారు, అలాగే నమ విమలాదేవి స్కూల్కి కూడా నాడు నేడు ద్వారా దరిదాపు పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆ స్కూల్ని ఇవాళ కార్పొరేట్ స్కూల్ కన్నా బాగా తయారు చేసి రాబోయే ఒక నాలుగు వారం పది రోజుల్లో ఆ స్కూల్ కూడా మీ ద్వారా ఓపెనింగ్ చేయించుకుంటాం సార్. అలాగే ఎప్పటి నుంచో నిరుపేద లక్షల రూపాయల పైచల్ల అందరూ ఆరోగ్యం బాగు చేసుకోవడానికి జిమ్, వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేయడం సార్. అలాగే మన ఇక్కడ మన డివిజన్లోని తూర్పు కాపులు, కుప్పరంలో అలాగే వీవర్స్ కూడా ఎక్కువ సార్. అలాగే మా నా డివిజన్లోని మన అందరి డివిజన్లోని మనకి వీవర్స్ కళ్యాణ మండపం ఉంది సార్. అది ఎప్పటి నుంచో ఆ ఈశాన్య మూల ఒక. అలాగే మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఇక్కడ మన ఏలూరులో మన పవర్ ప్లాంట్ గేట్ దగ్గరికి ఆయన రావడం జరిగింది. బోసిపురం అన్నది ఏ నాయకుడు, చాలామంది ఎమ్మెల్యేలు, చాలామంది ఎంపీలు, మనుషులు బోడు మంది వచ్చి వెళ్ళేవారు. కానీ బోసిపురాన్ని అభివృద్ధికి ఎవరు రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. దానికి మన ఆళ్ళ నాని గారు మొన్న ఈ మధ్య పది లక్షలు ఒక సంవత్సరం క్రితం ఇచ్చారు. అది మనం నాని గారి ద్వారా పది లక్షల రూపాయలతో పాటు లేడీస్కి కుట్టు మిషన్లకు సంబంధించి నేర్చుకోవడానికి పైన ఒక షెడ్డు, అలాగే గ్రంథాలయానికి సంబంధించి ఒక గ్రంథాలయ రూము, ఒక లైబ్రరీ కూడా నడుస్తుంది సార్. ఇది మీ ద్వారా ఏలూరు చరిత్రలో ఎనలేని విధంగా జరిగింది సార్. అలాగే ముఖ్యంగా మా డివిజన్లోని సమస్యలు అంటే ఏమి లేదండి, అందరం కార్యకర్తలం, అందరం కూడా మేమందరం కార్యకర్తలమే, నాయకులు ఎవరో కాదు. ఒక విషయం ఒకటి చెప్పాలి ముఖ్యంగా, నేను రాజకీయాలు చాలా దూరంగా ఉండేవాడిని. నా జీవితం ఏంటంటే మా నాన్నగారు కష్టపడే కాగిత వ్యాపారం చేసి మా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ పళ్ళ వ్యాపారంలో మా నాన్నగారు పళ్ళు ఇప్పించి వాళ్ళు కట్టకుండా వెళ్ళిపోతే మా నాన్నగారు ప్రతి సంవత్సరం ఆ డబ్బులు కట్టేవారు సార్. మా నాన్నగారిది పళ్ళ వ్యాపారం చేసేవారు. ఆయన రాజకీయ జీవితం కూడా అందులోంచి బోసిపురంలో నడిచేవారు. కానీ నేను నాకు మా మామయ్య వాళ్ళు ఏంటి అంత సంపాదించారు, మేమెందుకు సంపాదించకూడదు అన్న ఆలోచనతో నేను వ్యాపారం మీదే దృష్టి సార్. మహానేత ఆళ్ళ నాని గారి బ్రదరు సతీష్ గారు రెండు వేల ఇరవై రెండు వేల రెండు మా ఇంటికి వచ్చి, శ్రీను మీ కులంలో బాగా చేస్తున్నావు కదా, మీ ద్వారా ఈ వార్డులో పనిచేస్తే ఇంకా బాగుంటుంది కదా అని అని ఆ నాని ఆ నాన్నగారి బ్రదరు సతీ సతీష్ గారు చెప్పడం జరిగింది. ఆయన ఒక మాటతో నిజంగా నిజంగా అదే అదే నిజం, కుల సంఘంలో ఎంతో పని చేస్తున్నాం, ఇలా పేదలకు కూడా చేయొచ్చు అని చెప్పని ఆ రోజునే బయటకు వచ్చి నానిగారు వెంట నడుస్తూ ఒక సామాన్య కార్యకర్తగా నడుస్తూ క్రమశిక్షణ గల, ఇంతవరకు రాజకీయంలో ఒక చెడు మచ్చలేదు నా మీద, మచ్చ లేకుండా పనిచేసే నానిగారికి ఏ రోజు కూడా పనిచేయడమే తప్ప వేరే ఆలోచన కానీ వేరే ఇది లేదు. అలాంటి వ్యక్తిని ఒక సామాన్య కార్యకర్తని ఇవాళ నేను ఒక డిప్యూటీ మేయర్ అయినా, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షుడిని అయినా, అలాగే Congress party youth Congress party అధ్యక్షుడినైనా అది నానిగారు చలవే. అలాగే మా మిస్సెస్ కూడా, ఆవిడ కూడా చిన్న కుటుంబం నుంచి వచ్చి మేమంతా చాలా చిన్న జీవితాల నుంచి స్టార్ట్ చేసాం సార్. ఈ వీధిలో ఈ వార్డులోని అతి తక్కువగా ఉన్న వాళ్ళలో మేము కూడా లేనివాళ్ళమే సార్. అప్పుడు భగవంతుడి దయ వల్ల మేము చేసుకున్న వ్యాపారాలు, దేవుడు చేసిన పుణ్యం వల్ల అవన్నీ మాకు ధనం వచ్చింది. దానివల్ల ఇవాళకి కూడా మేము పది మందికి సేవ చేయడమే కానీ ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోం సార్. మీ ద్వారా మన డివిజన్లో ఎంతమంది బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకున్నా, ఎన్ని వ్యవహారాలైనా, పాత నలభై రెండవ డివిజన్ కానీ ముప్పై ఐదో డివిజన్ కానీ ఎవరికి కూడా ఒక్క హాని చేయకుండా లక్షలాది కోట్లాది రూపాయలకు సంబంధించిన ఆస్తులు జనాలు అయితే జనాలకు అప్పచెప్పడం కానీ ఫ్రీగా సర్వీస్ చేసి మచ్చ లేకుండా ఉన్నాం సార్. ఇవాళ ముఖ్యంగా నేను చెప్పేది వ్యక్తిగతంగా నాకేదైనా చేయలేదన్నమాట ఎవరని అనుకోండి, కానీ ఏలూరుకు సంబంధించి ఏలూరుని బ్రహ్మాండంగా తయారు చేసిన నాయకుడు నానిగారు. దాంట్లో రోడ్లు వేయడం, ట్రైన్లు వేయడం కాదు, పేదవాడికి ఏం చేయాలన్నది నానిగారు అది ప్రతీది కూడా ఆయన దగ్గర మేము నేర్చుకునేవి కూడా అదే. కృష్ణా కెనాల్ పక్కన నానిగారు షాపులు కడితే పేదవాళ్ళందరికీ ఉచితంగా ఇస్తే మరి ఆ దుర్మార్గంగా ఎంత కొట్టేశారో మీరు చూడండి. అలాగే ఎంతమందికి ఇల్లు నానిగారు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఇల్లు ఇస్తే ఆ ఏరియాలో ఒక్క గుప్పుడు మట్టి కూడా ఇలా తెలుగుదేశం వాడు ఒక్క గుప్పుడు మట్టి ఇలా. మేము మాదేపల్లి ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో వెళ్తే నానిగారు చూసి చలించిపోయి నేను లోపలికి రాను, ఇంత దారుణంగా ఉన్న ఏరియాని మళ్ళీ మనం గెలిచాక మీకు రోడ్లు వేస్తామని చెప్పని నానిగారు గెలవంగానే రెండు వందల కోట్లతో ఏలూరు వచ్చిన కాలనీలన్నిటికీ రోడ్లు వేయడం జరిగింది. సత్రంపాడు కానీ, మాదేపల్లి కానీ, కోణింగ్ కానీ, కొత్తూరు కాలనీలు కానీ, లేకపోతే మనకి కోడేరు కాలనీలు కానీ, ఏ కాలనీకైనా సరే గుప్పుడు మట్టి వాళ్ళు వేయలే. నానిగారు మళ్ళీ థర్డ్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత రోడ్లన్నీ వేయడం జరిగింది. కతిమా విషయాలు, సంక్షేమ పథకాలు అన్నీ మీకు అన్నీ తెలుసు. కాకపోతే ఏంటంటే మనమందరం రాబోయేది పేదవాళ్ళకి మంచి జరగాలి అని అంటే ధనవంతులు ఒక పక్కన ఉన్నారు, పేదవాళ్ళు ఒక పక్కన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు పక్కన ఉన్నారు, నానిగారు కూడా పేదవాడు పక్కన. నాని గారిని అత్యధిక మెజార్టీతో మన డివిజన్ నుంచి బంపర్ మెజార్టీతో మనం గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తూ, అలాగే ఆయన జగన్ గారు అలాగా నాని గారిని మన ఇంత ఉన్నతమైన పదవిలో కూర్చోబెడతారు కాబట్టి పిల్లా ప్రభావతి తను.
చాలా ధన్యవాదాలు సార్ మీకు ఫస్ట్. అదే కాకుండా మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని ఈ ఈ ఎమ్మెల్యే కాకుండా ఇంకా పై పదవుల్లో చూడాలని మా కోరిక ఉందండి.
పై పదవుల్లో
మేము అలాగే గెలిపించుకుంటాం సార్. మాది.
ఈరోజు ఆయన ఏ రోజు ఫోన్ చేసినా వచ్చి మేము నాన్నగారు వెనకతల ఆయన చెప్పిన పనులన్నీ చేస్తూ మన ఎమ్మెల్యే నాని గారిని గెలిపించడానికి మా ప్రయత్నం, మా వంతు సాయం మేము చేస్తామండి. మా ప్రయత్నం మేము చేస్తాం.
కలిసి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళాము, ఆ ఇంట్లో ఉన్న సమస్యలు తెలుసుకున్నాము, మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా సాధ్యమైనంతగా మనం అన్నీ కూడా మనం పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళాము. ఈ తరుణంలోనే మనం ఆ సందర్భంలో కలుసుకున్నాం. అంతకుముందు కూడా అనేక సందర్భాల్లో ఇందాక మన గుడిదే శ్రీను గారు చెప్పినట్టు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువగా తీసుకువెళ్ళే కార్యక్రమాల్లో కానీ మనమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన ప్రాంతాన్ని, మన ప్రాంతంలో ఉన్నటువంటి పేద కుటుంబాలను కూడా మనం అభివృద్ధి చేసుకున్నాం, అండగా నిలిచాం. ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రత్యేకంగా మనం, మన కార్యకర్తలు, మన అభిమానులు, పెద్దలు, మన వాళ్ళందరం కలిసి కూర్చోవాలి, ఒకచోట మనం మాట్లాడుకోవాలి అన్న ఆలోచన మనం ఎందుకు చేయవలసి వచ్చిందంటే, అంటే కేవలం నేను ఈ ఒక్క డివిజనే కాదు, మూడు రోజులుగా ప్రతి డివిజన్కు మనకున్న ఏలూరులో ఉన్నటువంటి యాభై డివిజన్లలో ప్రతి డివిజన్కి వెళ్తూ ఆ డివిజన్లో ఉన్నటువంటి మన ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, మహిళా నాయకులు అందరినీ కూడా కలుస్తూ మనం మాట్లాడుతూ వారితో వస్తూ ఉన్నాం. మనకందరికీ కూడా తెలుసు, సుమారుగా నాలుగు సంవత్సరాల పది నెలల క్రితం మీ అందరి సహకారంతో, మీ అందరి కష్టంతో, మీ అందరి ఆశీర్వాదాలతో మన గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆ తరువాత ఎక్కడా కూడా అంతకుముందు ఎన్నడూ లేనటువంటి విధంగా ఎన్నికల్లో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఆయన పాదయాత్ర సమయంలో మన ప్రాంతం వైపు వెళుతూ ఉన్నప్పుడు ఏ సమస్యలనైతే, ఏ కష్టాలనైతే ఆయన ఆయనతో మీరందరూ కూడా చెప్పి మన అధి మనం అధికారంలోకి వస్తే ఆ సమస్యల పరిష్కారానికి సహకారం అందించమని మీరు అడిగారు. రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కోట్లాది మంది ప్రజలు ఆ పాదయాత్ర సందర్భంగా ఆయన కలిసినప్పుడు ఏదైతే మేము మిమ్మల్ని గెలిపిస్తామో, మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తాము మేము, అంతకుముందు ఐదు సంవత్సరాల కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేమందరం కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఏ నమ్మకంతో అయితే మేము అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించామో ఆ నమ్మకాలన్నీ కూడా మా ఆశలు ఐడియాసలైనాయి. మా నమ్మకాన్ని వమ్ము చేస్తూ తిరిగి మాకు సేవ చేస్తారని, మా కష్టాలను తీరుస్తారని మేము అధికారంలోకి తీసుకువస్తే చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ప్రజాధనాన్ని దోచుకుంటూ మమ్మల్ని కష్టపెడుతూ ఐదు సంవత్సరాల పాటు తీవ్రమైనటువంటి కష్టాలకు మమ్మల్ని గురి చేశారు వాళ్ళు. ఈసారి మేము ఖచ్చితంగా మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తాము, మాకు ఈ సమస్యల పరిష్కారం చేయండి అని చెప్పి పేద ప్రజలు ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినటువంటి ప్రతి మాటను కూడా నిలబెట్టినటువంటి నాయకుడు, నిలబెట్టుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఎన్నికల సమయంలో ఆయన మాట ఇచ్చాడో ఆ ఇచ్చినటువంటి ప్రతి మాటను, నవరత్నాలు కానివ్వండి, నవరత్నాలకు సంబంధించి కాకుండా ఇంకా అదనంగా ఆయన చేసి చెప్పినటువంటి ప్రతి మాటను కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు దాదాపుగా ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు అరవై శాతము డెబ్బై శాతము దాదాపుగా నెరవేర్చడం మనం చూస్తూ ఉంటాం. కానీ నూటికి నూరు శాతం నెరవేర్చడం మాత్రమే కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఆయన ఒక ఆయన చెప్పినటువంటి మాట, ఇచ్చినటువంటి మాట, ఆయన చెప్పినటువంటి మేనిఫెస్టో కానివ్వండి, ఆయన ఒక భగవద్గీతల, ఒక ఖురాన్ల, ఒక బైబిల్లా భావించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి ఒక్క మాట కూడా నెరవేర్చాడు. నెరవేర్చడం అనేది దాదాపుగా జరుగుతూ ఉంటాయి. మన జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గొప్పతనం ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఎన్నో కష్టాలు, ఎన్నో విపత్తులు. అధికారంలోకి వచ్చినటువంటి సుమారు సంవత్సరంలోపే కరోనా పేరు మీద రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచమంతా కరోనా విలయతాండవం చేస్తూ ప్రజలు ఎక్కడికక్కడ దారుణమైన మరణాలకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ప్రజలు బయటికి వచ్చి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి లేదు, వ్యాపారాలు చేసుకునే పరిస్థితి లేదు.
తింటే గాని పూట గడవనటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటువంటి మొత్తం ఒక్క రూపాయి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏదైనా బయట ఎవరైనా వ్యాపారాలు చేసుకుంటే పన్నులు కడతారు, ఉద్యోగాలు చేసుకుంటే ట్యాక్సులు కడతారు. కానీ రాష్ట్రమంతా కూడా ఉన్నటువంటి పేద ప్రజల దాదాపుగా కోటి యాభై లక్షలకు సంబంధించి వైట్ కార్డ్స్ ఉన్నాయి. అంటే కోటి యాభై లక్షల కుటుంబాలు తెల్ల నాటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఖాళీ ఖజానాను వచ్చేసారి నేను ఎలాగో గెలవను, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పనులు చేసేటువంటి అవకాశం ఇవ్వకూడదని రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి ప్రతి రూపాయిని కూడా మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల మందికి దాదాపుగా ఇళ్ల స్థలాలు ఇస్తే ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా ఒకేసారి దాదాపుగా ఐదు వందల అరవై ఎకరాలను ముప్పై మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం. నిజమే, ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో ఇళ్లు నిర్మాణం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ప్రజలకు తెలియ చెప్పాల్సింది, ఒక్క ఇల్లు కట్టాలంటేనే ఒక మనిషి జీవితంలో కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. అటువంటిది మనం ముప్పై మూడు వేల మందికి ఇళ్ళు నిర్మాణం చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాం. ఒక్క ఇళ్ల స్థలం ఇవ్వలేని వాళ్ళు కూడా, ఇవ్వటం చేతగాని వాళ్ళు కూడా, ఇవ్వటానికి మనసొప్పని వాళ్ళు కూడా ఈరోజు మనం ముప్పై మూడు వేల మంది ఇళ్ళు కట్టడానికి ముందు అదంతా పొలం కదమ్మా మనం ఇచ్చుకున్నది, ఆ పొలాన్ని లెవెల్ చేస్తూ ఉన్నాం. అదే మెరక చేయాలంటే మీకు సంబంధించి అంటే మీరు ప్రజలకు చెప్పవలసింది, వాళ్ళు చేయాలంటే లక్షల రూపాయలు అవుతుంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయిస్తూ మెరకని మొత్తం అన్నీ కూడా ఈరోజు ఫౌండేషన్ దశలోకి వచ్చినాయి. ఒక పక్క మెరక చేసే కార్యక్రమం, ఇంకో పక్క దానికి పునాదులు వేసే కార్యక్రమం అన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ముప్పై మూడు వేల ఇళ్ళు ఒక్కసారి మనం మొదలు పెడుతూ దాన్ని ఒక మహాయజ్ఞంలా మనం ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. ఈలోపు ప్రజల్లో కనీసం ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తే ప్రజలు నష్టపోతారు అన్న ఇంగిత జ్ఞానం కూడా ఈ నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు లేకుండా వాళ్ళు వెళతారు ప్రజల దగ్గరికి, ఇళ్ల నిర్మాణం జరగట్లేదు, ఇళ్ల నిర్మాణం చేయట్లేదు. కానీ ఎంత చిత్తశుద్ధితో మనం ఆ ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్తున్నామో వాళ్ళకు తెలిసినా కూడా ప్రజలకి చెడుగా తీసుకువెళ్ళటం. ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రతి మంచి కార్యక్రమాన్ని కూడా ఎంతకు దిగజారుతారంటే వాళ్ళు, సరే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేకపోయారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంచి పనికి శ్రీకారం చుడితే దాన్ని కూడా ఎక్కడ ఈ ఇళ్ల స్థలాలు పేదవాళ్ళకి చేరువగా వెళితే పేదల కష్టాలు తీరుతాయో, పేదల గుండెల్లో చిరస్థాయిగా ఆయన ఎక్కడ నిలబడిపోతాడో అని వాళ్ళ కార్యకర్తలతో ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళి అడ్డుపడినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. అంటే వాళ్ళు ఎంతకు దిగజారిపోతున్నారంటే ఆరు నెలల సమయం ఆ నాయకులు కోర్టుకు వెళ్ళటం వల్ల సమయం కూడా వృధా అయిపోయింది. ల్యాండ్ అంతా రెడీగా ఉంది, ఇళ్ల స్థలాలు రెడీగా ఉన్నాయి ఇవ్వటానికి, కానీ ఇవ్వకూడదని కోర్టుకు వెళ్తారు. ఏదో ఒక చిన్న పాయింట్ తీసి దాని మీద కోర్టుకు వెళ్ళటం వల్ల ఆరు నెలలు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం ఆలస్యం అయిపోయింది. ఇలా ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒకవేళ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకమైనా పేదవాళ్ళకి ఇవ్వాల్సి వస్తే అవి పేదవాళ్ళకి చేరువగా వెళ్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందో, మళ్ళీ రానున్నటువంటి రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ ఎక్కడ ఆశీర్వదిస్తారో అన్న భయంతో ఎన్నో దారుణాలు, చివరికి ఎంతకు దిగజారిపోయారంటే వాళ్ళు నీచమైనటువంటి కుట్రలు, అంతా కలిసి ఏకమైపోయినా సరే అధికారం కోసం అందరూ కలిసి ఏకమవుతారు, విమర్శలు చేయటం సహజం. కానీ ఇంత దారుణమైనటువంటి కుట్రలు, అసత్య ప్రచారాలు ఎంతకు దిగజారిపోయారంటే వ్యక్తిగతమైనటువంటి దాడి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అని మనం మాత్రం ఎక్కడ అలక్ష్యంగా మనం ఉండకూడదని మీ అందరికీ కూడా మనవి చేయటానికి ఈరోజు మీ సమక్షంలోకి రావడం జరిగింది. ప్రజలకు చెప్పండి, ఈ పని ఏదైనా ఒక పని జరుగుతూ ఉన్నప్పుడు అది ఇంకా జరుగుతూ ఉంటే ఇది కేవలం మనం చేసే అభివృద్ధికి కానీ, మనం చేసే సంక్షేమ కార్యక్రమాలని, పథకాలని ప్రజల దగ్గరికి చేరువగా తీసుకువెళ్ళే కార్యక్రమం కానీ, ఇది మనం ఆపాము అంటే తాత్కాలికమైనటువంటి విరామం మాత్రమే. ఎన్నికలకు సమయం సంబంధించి ఈ నలభై రోజులు మనం ఏ పనులు చేయకూడదు కాబట్టి నలభై రోజుల పాటు మనం చేసే ఈ అభివృద్ధి కార్యక్రమాలకి, మంచి పనులకి మనం ఆపాం తప్ప ఇది శాశ్వతంగా ఆగిపోవటం కాదు. మళ్ళీ నలభై ఐదు రోజుల తర్వాత ఎన్నికలు అవగానే మన ముఖ్యమంత్రిగా మళ్ళీ మనందరి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదాలతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మళ్ళీ అవన్నీ కొనసాగుతాయి. ఆ ఆ రోడ్లు కానీ, ఆ డ్రైన్లు కానీ, లేకపోతే ఆ సంక్షేమ పథకాలు కానీ మరింత ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి మదిలోంచి ఇంకా ఎక్కువగా పథకాలు రాబోతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రజలకు చేరువగా తీసుకువెళ్ళే కార్యక్రమానికి ఇది ఒక విరామం మాత్రమే. ఈ విరామం తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత యథావిధిగా అవన్నీ కూడా మళ్ళీ పేద ప్రజలకు చేరువగా వస్తాయన్న విషయాన్ని మీరు ఆ బాధ్యత తీసుకుని మీరు ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో దయచేసి ఈ నలభై ఐదు రోజుల సమయంలో మీరందరూ కూడా రోజుకి ఒక గంట, రోజుకొక రెండు గంటలు ఎవరికి వీలైతే వీలైనంత సమయం కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించవలసినటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా మనవి చేయటానికి, గుర్తు చేయటానికి మరింత జాగ్రత్తగా మనం ఉండవలసినటువంటి అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేయటానికి నేను మీ అందరి సమక్షంలోకి రావటం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా నిలబడటం ద్వారా ఈ నలభై ఐదు రోజుల్లో కనీసం ఎంతో కొంత సమయాన్ని ఆయనకి కేటాయిస్తే వచ్చే ఐదు సంవత్సరాల పాటు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి అండగా నిలబడి ఆయన కుట్రలతో కుతంత్రాలతో ప్రజల మధ్యకి వెళ్తూ ఉన్నారో వాటికి సంబంధించి ప్రజలకు కూడా వాస్తవాలు తెలియచెప్తూ ప్రజలకు అండగా నిలబడేటువంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామి కావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు మీ అందరితో ఈ విధంగా నా మనసు విప్పి మీ అందరితో, ఎందుకంటే అంతకుముందు చాలా కార్యక్రమాల్లో వచ్చిన ప్రజలందరితో కలిసి మీతో మాట్లాడుతూ ఉంటాను. అందుకని నేను ఎక్కడా కూడా బయట కమ్యూనిటీ హాల్స్లోనో రోడ్ల మీద ఎక్కడా మీటింగ్ పెట్టొద్దు, మన నాయకుల ఇంట్లో ఎక్కడో చోట పెట్టండి, ఎక్కువ మందిని కూడా పిలవద్దు, మన ముఖ్య కార్యకర్తల్ని నాయకుల్ని మాత్రమే పిలవండి. వాళ్ళతో నా మాట నా అభిప్రాయం పంచుకుంటాను. వాళ్ళు మన మాటని ప్రజలకు చేరువగా తీసుకెళ్లే సమర్థత ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని మనం ఈ విధంగా ఈ కార్యక్రమంలో మనం భాగస్వాములు చేద్దామని చెప్పి ఈరోజు నేను ఇక్కడికి రావటం, మిమ్మల్ని అందరినీ కూడా కలవటం, మీ అందరితో ఈ నాలుగు మాటలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. దయచేసి మీరందరూ కూడా రానున్నటువంటి ఎన్నికల సమరంలో మీరందరూ భాగస్వాములు కావాలని, ఎంతో కొంత సమయాన్ని కేటాయించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం. అమ్మా
మళ్ళీ వెళ్ళొస్తామా?
రాఘవ వెంకటేశ్వరరావు
మళ్ళీ కలుద్దాం. బాగున్నా?
సార్, రాఘవ వెంకటేశ్వరరావు.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.